పుష్పానికి అలదినటువంటి గంధాన్ని కనుక పరమేశ్వరుడికి సమర్పించినట్లయితే, అంటే ఇప్పుడు మనం గంధం సమర్పయామి అని అంటూ ఉంటాం, పంచోపచార పూజలు చేస్తూ ఉంటాం. ఆ పంచోపచార పూజ అంటే అర్థం ఏంటంటే దీపారాధన చేయడం. దీపారాధన చేసిన వెంటనే పుష్పాలు, మనం తెచ్చుకున్నటువంటి పుష్పాలు స్వామికి అలంకారంగా పెడుతూ ఉండడం. ఒక పుష్పానికి గంధాన్ని అలది ఆ గంధాన్ని పరమేశ్వరుడి పాదాల దగ్గర అర్పిస్తూ ఉండడం. దాంతోపాటుగా ధూపాన్ని సమర్పించిన తర్వాత నైవేద్యాన్ని ఇస్తూ ఉండడం. దీప, ధూప, పుష్ప, గంధ నివేదనలు ఈ ఐదింటితో కూడుకున్నటువంటిది పంచోపచార పూజ అంటాం. ఆ పంచోపచార పూజ నిత్యము చేసేటువంటి ఏ ఇల్లు అయితే ఉంటుందో కనీస పక్షంలో పంచోపచార పూజ, అంతకు మించి ఇంకా బాగా చేయాలి అనుకుంటే షోడశోపచార పూజ, అంతకు మించి ఇంకా విశేషంగా చేయాలి అనుకుంటే చతుషష్ఠోపచార పూజ. కనుక మనిషి నిత్యము చేయవలసింది ఏమిటి అంటే మన ఇంటి కోసం మనమే దీపం వెలిగించుకోవడం. ఏ ఇల్లు అయితే దీపం లేకుండా ఉంటుందో ఆ ఇల్లు శ్మశానంతో సమానము అని చెప్తూ ఉంటుంది శాస్త్రం. కనుక తప్పనిసరిగా దీపం వెలిగించుకుంటూ ఉండడం. ఆ దీపంతో పాటు కనీసం రెండు పూలు తీసుకొచ్చి భగవంతుడికి, ఎక్కడైతే మనం మూల స్వరూపం ఇంటికంతటికీ కూడా ఏదైతే ప్రధానమైనటువంటి ఈశ్వర భాగం, దాన్ని మనం దేవతార్చన మండపం అని చెప్తూ ఉంటాం. ఆ మండపం దగ్గర మాత్రమే పూలని మనం ఆరాధనగా పెడుతూ ఉండాలి, దీపారాధన చేస్తూ ఉండాలి. అంతకు మించి ఇంట్లో చాలా బొమ్మలు పెట్టుకుంటూ ఉంటాం, మనకి దేవుడు ఫోటోలు పెట్టుకుంటూ ఉంటాం, వివిధ రకాలైనటువంటి విగ్రహాలు సరదాగా కొని ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాం, కృష్ణుడని, గోవులని, ఇలా అన్నింటి దగ్గర పూలు పెడుతూ ఉంటారు. అలా ఆవాహన చేసినట్లయితే ఇంటికంతటికి కూడా మళ్ళీ నివేదన అనేటువంటి సమర్పించాలి. ఎప్పుడైతే అలా చేస్తూ ఉంటామో అది సరైనటువంటి దేవతార్చన కాదు. అది మనం భగవంతుడిగా కాకుండా కేవలం అది మనం ఎక్కడ చూసినా భగవద్ దర్శనం జరిగేటట్లుగా మూర్తి విగ్రహాలని అట్టుపెట్టుకోవాలి తప్ప మళ్ళీ దానికి ఆరాధన అనేటువంటిది మొదలెట్టామంటే మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కనుక అటువంటి విధానాన్ని కాదనుకుంటూ ఎక్కడైతే మనం ఇంటి మొత్తానికి ఒక దేవతార్చన మండపాన్ని ఏర్పాటు చేసుకుంటామో ఆ దేవతార్చన మండపంలో దీపారాధన చేయవలసిందే, పూలను చక్కగా అలంకారంగా పెట్టుకోవాల్సిందే. ఒక పువ్వుకి ఏదో మామూలుగా గంధం అనగానే ఇలా వేలుతో తీసి ఇలా జల్లుతూ ఉంటారు అందరూ. అలా వేలుతో తీసి జల్లకుండా సుకుమారుడైనటువంటి భగవానుడికి పువ్వుతోనే సుకుమారంగా ఆ గంధాన్ని తీసుకుని ఆ పరం భగవానుడి పాదాల దగ్గర అర్పణ కనుక చేసినట్లయితే ఎవరైతే నిత్యము పుష్పముతో కూడుకున్నటువంటి గంధాన్ని పరమేశ్వరుడికి అర్పిస్తూ ఉంటారో అటువంటి వారికి పట్టుకున్నదల్లా బంగారముగా, అంటే బంగారం ఇప్పుడు చూడండి గంధం ఏ రంగులో ఉంటుంది? బంగారు వర్ణంలో ఉంటుంది. ఆ బంగారు వర్ణంతో కూడుకున్న దానిపై నువ్వు దేంతో కలుపుతున్నావు? సుమధురమైనటువంటి సుమనోహరమైనటువంటి పుష్పంతో పాటు కలుపుతున్నావు. ఆ పుష్పంతో కూడుకున్నటువంటి గంధాన్ని ఎప్పుడైతే పరమాత్మకి ఎవరైతే సమర్పిస్తారో, ఎలా అత్యద్భుతమైనటువంటి త్రికరణ శుద్ధితో. ఆ త్రికరణ శుద్ధిగా ఎవరైతే పరమాత్మ పాదాల దగ్గర గంధాన్ని సమర్పిస్తాడో పుష్పంతో సహా, అటువంటి వాడికి జీవితంలో ఏది పట్టుకుంటే అదే బంగారం అయిపోతుంది. అంతకు మించినటువంటిది లేదు. ఇది మనం శ్రద్ధగా చెయ్యం. ఆ వ్య ఆ ఆలోచన మనస్సులో పెట్టుకుని, స్వామి నీకు ఇంత, నాకు ఈ జీవితానికి నువ్వు ఇచ్చినటువంటి ఈ అనుగ్రహాన్ని నీకే సమర్పిస్తున్నాను అనేటువంటి భావంతో చేయం. అదొక పనిగా చేస్తాం. ఆ పనిగా కనుక చేయకుండా దాన్ని ఒక అద్భుతమైనటువంటి అనుగ్రహంగా భావిస్తూ కనుక ఆ కైంకర్యం చేసినట్లయితే తప్పనిసరిగా జీవితంలో ఈ కోరిక ఏది నేను పట్టుకుందల్లా, నేను ఎందులో చేపెడితే అందులో నాకు సక్సెస్ రావాలి, నేను ఎక్కడ కాలు పెడితే అక్కడ నాకు విజయం అనేటువంటిది ప్రాప్తి అవ్వాలి, ఇలాంటి ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళకి తప్పనిసరిగా మీ ఏ మతానికి సంబంధించిన ఏ దేవతార్చన మీరు చేసినా, ఏ దైవారాధనలో మీరున్నా సరే, అన్ని వర్ణాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా వాళ్ళు నమ్ముకున్నటువంటి ఆ దేవతకి, ఆ గురువుకి, ఆ స్వరూపానికి, ఆ మూర్తికి కనుక ఇటువంటి అర్చన కనుక చేసినట్లయితే సర్వతోభివృద్ధి జరుగుతుంది అనడంలో ఎట్టి సందేహము లేదు. దాంతోపాటుగా వీలైనంత వరకు ఆ దేవతామూర్తికి సమర్పించినటువంటి ఆ పుష్పంతో కూడుకున్నటువంటి గంధాన్ని పూజ అనంతరం రోజు నైవేద్యం పెట్టాలి. ఏం నైవేద్యం పెట్టాలి అంటే మీకు అవకాశం ఉంటే వండిన వండుకున్న దాన్ని ఉల్లి వెల్లుల్లి లేకుండా నైవేద్యం పెట్టాలి. లేదంటే అలా పెట్టడం మాకు కుదరట్లేదు, రెండు అరటిపళ్ళు లేదు పాలల్లో కాస్త బెల్లం వేసి స్వామికి నివేదనగా ఇస్తూ ఉండాలి. ఇటువంటి నివేదన అయిన తర్వాత మీ పూజ అనంతరం బయటికి వెళ్ళే సమయంలో ఆ పుష్పం మీద ఉన్నటువంటి గంధాన్ని పాదభాగం మీద ఇక్కడ కనుక పెట్టుకుని మీరు బయటికి వెళ్తే ఆ ముఖ దర్శనాన్ని చేసినటువంటి ఎవరికైనా సరే మీతో చేసేటువంటి లా లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు కావచ్చు, బిజినెస్ పరంగా వచ్చేటువంటి లావాదేవీలు కావచ్చు, మాటలు కావచ్చు, మీటింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీకు విజయాన్ని అందించేటువంటివిగా ఉంటాయి. ఈ చిన్న సూత్రాన్ని కనుక పాటించినట్లయితే అందరూ కూడా తాము అనుకున్నటువంటి పనులలో విజయాన్ని తప్పక సాధించేటువంటి అవకాశం సమృద్ధిగా లభిస్తుంది అనడంలో ఎట్టి సందేహము లేదు. ప్రయత్నించండి, ఆనందాన్ని అనుభవించండి. మీరు ఆనందాన్ని అనుభవించిన తర్వాత ఇదే విషయాన్ని ఇంకో పది మందికి తెలియజేసే ప్రయత్నం చేయండి. అందరూ బాగుందాం, ఆ బాగున్న సమాజంలో మనం కూడా ఒకరిగా ఉందాం. వచ్చే ఎపిసోడ్లో మరో మంచి విషయంతో కలుద్దాం. అంతవరకు నమస్కారం.